దేవీ నవరాత్రుల సందర్భంగా అభివృద్ధి ప్రదాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి దగదర్తి మండలం టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, బంధుమిత్రులకు, స్నేహితులకు విజయదశమి శుభాకాంక్షలు. ఇట్లు మీ అల్లం హనుమంతరావు, టీడీపీ దగదర్తి మండలం అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
టీడీపీ జెండా పల్లెల పేదల.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టగానే నెరవేర్చి చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరు నియోజకవర్గంలో డిఎస్సి నియామకాల ద్వారా ఉపాధ్యాయులుగా ఎంపికైన 66 మంది టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్తో కలిసి ఆమె ఘనంగా సన్మానించారు. కోవూరు ఐసీడీఎస్ కార్యాలయంలో నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 15,941 మంది ఉపాధ్యాయులుగా ఎంపికైతే కోవూరు నియోజకవర్గం నుంచి 66 మందిని కొత్తగా ఉపాధ్యాయ ఉద్యోగాలు పొందారన్నారు. కేవలం 150 రోజుల్లోనే డిఎస్సి ఎంపిక ప్రక్రియ పూర్తి చేసేలా చొరవ చూపిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ని అభినందించారు. 1994 నుంచి 2025 వరకు గత 31 సంవత్సరాల్లో 14 డిఎస్సీలను ప్రకటించడం ద్వారా 1,96,619 టీచర్ పోస్టులను భర్తీ చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాలకే, కూటమి ప్రభుత్వాలకు దక్కుతుందన్నారు. 5 ఏళ్ల పాలనలో గత ప్రభుత్వం ఒక్క టీచర్ పోస్టును కూడా భర్తీ చేయలేదన్నారు. డిఎస్సిపై చిత్తశుద్ధితో ఉన్న మంత్రి లోకేష్ అధికారులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తూ విజయవంతంగా ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యేలా చేశారన్నారు. కార్పొరేట్ విద్యారంగంలో పోటీ పడేలా ప్రభుత్వ విద్యారంగాన్ని తీర్చిదిద్దాలన్న ఏకైక లక్ష్యంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అహర్నిశలు కృషి చేస్తున్నారు. విద్యా వ్యవస్థలో నాణ్యతా ప్రమాణాలు పెంచుతూనే వేలాది మంది నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
కుర్చీ ఇస్తే ఆ ప్రజల్ని అన్యాయం చేయడం కాదు. ఈరోజు చూడండి, ప్రతి చిన్న దాంట్లో కష్టాలున్నాయి, రాష్ట్రానికి కష్టాలున్నాయి, ఖజానా ఖాళీ. అయినా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం. ఇప్పుడే వస్తున్నాం జిఎస్టి గురించి అంగట్ల దగ్గరికి, ప్రజల దగ్గరకు పోయి కలిసాం.
ప్రతి వస్తువు నిత్య అవసరం వస్తువు, ప్రజలు రోజువారీ జీవితంలో కొనే గ్రాసరీ కాడి నుంచి, ఇళ్లల్లో వాడే ఏసీల కాడి నుంచి, ఫ్యాన్ల కాడి నుంచి, మీరు వాడే మొబైల్స్ కాడి నుంచి ప్రతి దానిపైన కానీ ఈరోజు దాదాపు 10 నుంచి 12% GST తగ్గింది. చిరు వ్యాపారస్తులు 1,00,000 రూపాయలు పెట్టుకునే వాళ్ళు వ్యాపారం చేయడానికి ఈరోజు 85,000 ఉంటే చాలు. 10 లక్షలు ఉండే పెట్టుబడి ఉండే వాళ్ళకి 8.5 లక్షలు చాలు ఇప్పుడు వ్యాపారస్తులకి. అలాగనే వినియోగించిన కస్టమర్స్ ప్రజలందరికీ కానీ ఈరోజు దాదాపు 10-15% ఈరోజు సేవింగ్స్ అవుతా ఉంది. దీని గురించి ఎవరికి తెలుసు అంటే ఆ పేదరికం ఏందో తెలిసిన వ్యక్తికి తెలుసు, పేదరికం ఎలాగుంటుందో తెలిసిన వ్యక్తికి తెలుసు. ఈరోజు మన ముఖ్యమంత్రి అయినా ఆ పేదరికాన్ని రుచి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకోసమే ఈరోజు మీ అందరికీ ఒక అద్భుతమైన అవకాశం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈరోజు మీ అందరినీ పూజించదగిన స్థానంలో మీరందరూ ఉన్నారు. మీ చేతుల్లో ఈ దేశానికి సంబంధించిన యువత మీ చేతుల్లో పెడుతున్నాం. మీరు ఒక వృత్తి మాత్రమే కాదు, ఉద్యోగం మాత్రమే కాదు, బిడ్డల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. అందుకోసం ఈ ఉద్యోగాన్ని బాధ్యతగా మీరందరూ నిర్వహించాలి. మీ చేతుల్లో ఈ దేశం యొక్క ముఖ చిత్రం, ఈ దేశం యొక్క బాగుపడాలంటే మీ చేతుల్లో ఉంది ఔన్నత్యం. కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభుత్వంతో కానీ కలిసి పనిచేసి ఏదైతే ప్రభుత్వం మీకు ఈ యొక్క అవకాశం కల్పించిందో ఆ ప్రభుత్వంకి మంచి పేరు తేవాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కానీ టీచర్స్గా పనిచేస్తున్నటువంటి టీచర్స్.
మనకి ఇంత పండగ వాతావరణం సృష్టించి మన కోవూరు నియోజకవర్గంలో 67 మంది మెగా డిఎస్సిలో సెలెక్ట్ అయినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్షన్ ముందు మేమంతా వచ్చి మీ దగ్గరికి ప్రభుత్వం అధికారంలోకి రాగానే, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మెగా డిఎస్సి తొలి సంతకం చేస్తామని చెప్పి ప్రమాణం చేయడం జరిగింది. మీ అందరి దగ్గర ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర క్యాంపెయినింగ్లో చెప్పడం జరిగింది.
ప్రతిసారి సంక్షోభంలో ఉండే రాష్ట్రాన్ని సంక్షేమం వైపు తీసుకెళ్లే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని అదే విధంగా ఈరోజు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుతో కలిసి ఒక మహాయజ్ఞంలాగా మీరు మొన్న విజయవాడలో మీరందరూ అక్కడ హాజరై ఉంటారు. ఒక మహాయజ్ఞంలాగా మీకోసం అందరికీ కోసం ఈ మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడు కూడా టీచర్లు అందరూ తెలుగుదేశం ప్రభుత్వానికి అండగా ఉంటారు అని చెప్పి ఒక నమ్మకం. మీ నమ్మకాన్ని ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం ఇంచుమించు ఈ మెగా డిఎస్సి ద్వారా 16,000 మంది టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేసిన దాఖలాలు లేవు. అలాంటిది రాష్ట్ర వ్యాప్తంగా 15,941 మంది ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. అందులో మన కోవూరు నియోజకవర్గంలో ఇంచుమించు 66 మంది ఉపాధ్యాయులుగా ఎంపికయ్యారు. మీకు అందరికీ తెలుసు.
మా కస్టమర్ల దేవుళ్లకు, కావలి నియోజకవర్గ ప్రజలకు, బంధుమిత్రులకు, స్నేహితులకు విజయదశమి శుభాకాంక్షలు. ఇట్లు మీ వేముల చెన్నకేశవ నాయుడు, శ్రీనిధి ల్యాండ్ డెవలపర్స్ అధినేత, వెంగయ్య గారిపాలెం, కావలి మండలం, నెల్లూరు జిల్లా.